వాళ్ళు మాట్లాడుకునే, వాళ్ళే మాట్లాడే విధంగా తప్పక అన్ని విషయాలు మాట్లాడి మనకు ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ సలీం అన్నప్పుడు డాక్టర్ ఉండి కూడా నాయకుడు కాకుండా కేసీఆర్ కోసం కేసీఆర్ పోయాడు. ఢిల్లీలో ఉండి దీక్ష పడితే ఢిల్లీ పోయిండు, ఇక్కడ దీక్ష తీసుకున్నప్పుడు ఇక్కడే పోయి ఉన్నాడు. అవన్నీ జరిగి చూసిండు కనుక ఆయన నరనరాన్ని ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ ఏ విధంగా చేసిండో కేసీఆర్ మీద అంత గౌరవంతో ఉన్నాడు కనుక మనం కూడా దీన్ని మంచి సక్సెస్ చేసుకోవాలి మన జిల్లా లెవెల్. ఎందుకంటే మనకు ఉన్నాయి 18 మండలాలే కానీ ఈ రెండు రెండు మండలాలు మరి అటు రమ్మని చెప్తున్నారు, ఇటు రమ్మని చెప్తున్నారు. ఇది వేములవాడ వాళ్ళని సిరిసిల్లకు రమ్మన్నారని రెండు మండలాలు మనకు ఉన్నాయి కనుక ఈయన మన ఎవరు రవిశంకర్ గారు రెండు మండలాలు కూడా కరీంనగర్ రమ్మన్నాడు, కేటీఆర్ వస్తున్నాడు కరీంనగర్కు. అంటే చెప్పిన మా జిల్లాలో మా రెండు మండలాలు మాకు ఇడిచిపెట్టుతున్నాయి, మీరు కడపను మీరు ఎవరని చెప్పినా కనుక తప్పక మనం అందరం కలిసి 18 మండలాల నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక బాబురెడ్డి గారు వచ్చారు, ఇన్ఛార్జ్ గారు లేరు, బయట కేరళ పోయిన ఆయన కూడా లక్ష్మీనరసింహరావు గారు వచ్చారు. ఆ పిలుస్తున్న కల్చర్ కూడా చెప్పిన వచ్చారు రాలేదు. మేడిపల్లి మండలం నుంచి వచ్చారు ఎవరైనా? వచ్చారు. అయితే మేడిపల్లి మండలం నుంచి మొత్తం ఇటే వచ్చేటట్టు మన జిల్లాలో ఉన్న మండలాలన్నీ మన జిల్లా. ఇక మనం హైదరాబాద్ ఎంత వీలైతే ఏమైనా ఉంటే ఫ్లెక్సీలు ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా అన్నాడు. తోరణాలు గిట్ట వస్తున్నాయి రేపు జగిత్యాలంతా తోరణాలు కట్టిస్తాం. రేపు ఇవాళ వస్తారు బయలుదేరింది, నీకు నెంబర్ ఇస్తా, తిరుపతి పిఏ ఇస్తాడు, నీకు పంపితే వాళ్ళు తెప్పించుకొని తోరణాలు కట్టించే విధంగా. ఒకటి ఏంటంటే ఒక 10 ఫీట్లది ఒకటి కటౌట్ చేపిద్దాం సార్, పెద్దది ఇక్కడ తెలంగాణ తల్లి పక్కకు పెట్టి పాలాభిషేకం చేసేటట్టు, దాని పక్కకు ఉండేటట్టు, దాని హైటు తెలంగాణ తల్లి హైట్ అట్టు వచ్చినట్టు పెడదాం. దానికి కూడా ఒకటి కటౌట్ తయారు చేయించుకున్నాం. ముందుండే విధంగా మీ అందరి సహాయ సహకారంతో ముందుండే విధంగా ఏర్పాటు చేసుకుందాం. చేసుకొని ప్రోగ్రామ్ కరెక్ట్ 10 గంటలకు కూర్చుందాం, 1 గంట క్లోజ్, 1 గంటకు అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు మనం. కనుక 10 నుంచి 1 గంట వరకు మనం అందరం కూడా సిద్ధమై ఉండి చిన్న దీక్షా దినోత్సవం సక్సెస్ చేసడం కోసం 100% చిన్న ప్రయత్నం చేద్దాం. మన దగ్గర కలవకపోయి మళ్ళీ ఉంటాడని నమ్మకం లేదు,
ముందు ఉన్న సంజయ్ అన్న కూడా బాగా మోసం చేసిండు కలెక్టర్.
మళ్ళీ ఉంటాడని ఉన్నట్టు నమ్మకం లేదు. వాడు వచ్చిపోయేటోనికి అలవాటు అయిపోతుంది. ఇక మళ్ళీ రాగానే అటు పోతా, లేకుంటే ఇళ్ళకి రాగానే ఇళ్ళకి పోతాను కాకుండా ఉన్న వాళ్ళే మన వాళ్ళు 100% మీ అందరికి కూడా ఏ అవకాశం మీరు ఏది కావాలంటే అందుకోసం మన ఊళ్ళో ఉన్నది నలుగురు పోటీ పడుతున్నాం. మన మీరే కూర్చుని పెడతాం, మీ నలుగురితో ఎవరో ఒకరిని డిసైడ్ చేసుకో, మనం మనం కొట్లాడుకుని వేరే వాళ్ళు ఛాన్స్ ఇవ్వదు. ఎందుకంటే ప్రభుత్వం మన చేతులకు వస్తే మీరు అధికారంలో ఉన్నట్టు అయిపోతుంది, సర్పంచ్ అయినట్టే. సర్పంచ్ ఒకవేళ ఉంటేనే సర్పంచ్ కాదు, లేకున్నా సర్పంచ్ అయినట్టే ఉంటుంది, ఎంపీటీసీ అయినట్టే, జెడ్పీటీసీ అయినట్టే. అట్లా మనం ఉపయోగించుకుంటాం పార్టీతో. మనకు ప్రభుత్వం వస్తే రేపు మనకు అన్ని విధాలు అంగలు ఉంటాయి కనుక ఆ విధంగా ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవడం కోసం సాయశక్తులు కృషి చేస్తా మాటిస్తున్నాను. నేను మా వాళ్ళకి చెప్పిన ఒకవేళ అట్లా మేము అడగ గిట్ట నేను తీసుకుంటే నన్ను ఎలగొట్టరు ఇక్కడికి వెళ్ళని చెప్పాను. మా చెప్పినారు బాబు, ఉన్నారు కదా, చెప్పినా మీ అందరు చెప్తున్నారు, నన్నేలా ఉంటారా బాబు, ఇక నేనే ఉంటా ఇక అంటే ఆ తప్పు గిట్ట చేయలేను అని చెప్పారు. ఎందుకంటే బాధ అనిపిస్తున్నది, ఎంతో మన దగ్గర అనుభవించి మనతో పని చేయించుకొని వాడు పొద్దున్నేసి రాత్రి వరకు పని చేసినాం. మనం చేసినా కానీ వెళ్ళిపోతాడు. మళ్ళీ మీరు అన్నట్టు ఎందుకంటే టైంకి వచ్చి మళ్ళీ సార్ తప్పైంది సార్ అని కాలు మొక్కుడు కడుపులు మొక్కులు మొక్కితే
వాళ్ళు ఎక్కువ పని వాళ్ళే చేసుకుంటారు మళ్ళీ.
అయితే ఆ మొక్కలు అయితే నా దగ్గర బోలా గుణం ఉన్నది కానీ తప్పైంది సార్ అంటే ఇప్పుడు క్షమిస్తాను అనుకుంటారు. కానీ ఇప్పుడు మాత్రం క్షమించే స్థితి లేదు. మంట కడుపంతా నాకు కూడా టౌన్లో కోరుట్ల టౌన్లో వేరు, కొంత మెడికల్ టౌన్లో కొంతమంది వేరు, కానీ ఎవరు ఊళ్ళలో పోలే, తక్కువ 1-2% వేరు, అంతకంటే ఎక్కువ పోలే. చెప్పిన వాళ్ళకు మీద ఎన్నోసార్లు అట్లా వేసి కాపాడుకున్నాం కనుక అటువంటి వాడు కాపాడుకున్నాడు ఒకరు ఇద్దరు పోయిన వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు క్షమించేది లేదు, వల్ల మనం తీసుకునేది లేదు. ఉన్న వాళ్ళే నాయకులు, ఉన్న వాళ్ళే తెలంగాణ బిడ్డలు, బీఆర్ఎస్ బిడ్డలు మీరంతా, కేసీఆర్ వారసత్వం మీరంతా ఉన్న వాళ్ళే వారసత్వం. ఆ విధంగా మీరు ఏర్పాటు చేసుకుంటే కనుక దాని మీద ఎక్కువ ఆలోచన పెట్టుకోకుండా, ఎందుకంటే దీని మధ్య రేపు చేసే ప్రోగ్రాంలన్నీ మనం చేసేటి ఎందుకంటే సంవత్సరానికి ఎందుకంటే ఎట్లా పెట్టాలి వాడికి జనవరి పెడతారా ఫిబ్రవరి పెడతారా ఎప్పుడోసారి పెట్టాలి. వాడు ఏదో చేసి కుల సర్వే అని చెప్పి ఆ సర్వే ఈ సర్వే అని టైం పాస్ చేస్తున్నాడు, కానీ ఎప్పుడోసారి పెట్టాలి కనుక దీన్ని మనం ఒకసారి ఊపు లేపుకున్నామంటే రేపు రేపు మనకు అన్నింటిలో రేపు ఎన్నికల్లో కూడా మనకు ప్లస్ అవుతుంది, దాంతో కూడా మన పార్టీ కూడా ప్లస్ అవుతుంది కనుక ఆ విధంగా రేపు అందరూ కూడా మీరు వచ్చేటట్టు ఇక్కడ మండలానికి ప్రతి మండలం నుంచి ఒక ఇద్దరు మాట్లాడే విధంగా ప్రతి మండలాల నుంచి ఒక 100 మందిని, 18 మండలాలు 5 మున్సిపాలిటీస్ ఉన్నాయి. మున్సిపాలిటీ నుంచి ఒక 50 50 250 అంటే 2500 2050 మంది మనకు మొత్తం అయ్యేటట్టు చేసాం కనుక ఎక్కువ కూడా వచ్చే వాళ్ళని నమ్మని చెప్పినాం. మినిమం అయితే అంత మన టార్గెట్ పెట్టినాం కనుక 2000 మందితో మేము దీక్షా దివస్ చేయడం కోసం పూర్తి స్థాయిగా కేసీఆర్ ఆనాడు దీక్ష ఏదైతే కరీంనగర్ నుంచి బయలుదేరిపోతుంటే అరెస్ట్ చేసుడు అలుగునూరు చౌరస్తా మీద ఆనాడు నేను కూడా అయ్యప్ప దీక్షలు ఉన్నా. దీక్షలు చెప్పులు లేవు, కాళ్ళకు పోలీసులు గేటు గుంజుతుంటే సార్ది గేటు తీస్తుంటే గేట్ కట్టం పడితే ఇప్పుడు నా మిత్రుడే వెంకట్రావు గారే డిఎస్పీ ఎస్పీ ఉండే, ఏఎస్పీ ఉండే ఆయన, నా క్లాస్మేట్ ఆయన. ఆయన ముఖం చూడకుండా కాలు తొక్కి నా కాలు తొక్కితే ఏలు కూడా వలిగింది. అప్పుడు కేటీఆర్ అంటే పక్క తీసుకుపోయి కొంచెం ట్రీట్మెంట్ చేయించి పంపించడం జరిగింది. అవన్నీ గుర్తు చేసుకొని 29 నాడు ఏదైతే వెంబడి ఫాలో అయినాం, అదే దీక్షలో అన్నం లేదు ఏం లేదు. వరంగల్ పోయినా, వరంగల్ నుంచి పోయాక వరంగల్ నుంచి అక్కడ పోలీసు వాళ్ళు ఆపేసి సార్ను ఖమ్మం తీసుకుపోయారు. అంత ఎంత హరాస్మెంట్ చేయాలో చేసిన అన్నాడు కనుక అవన్నీ చూసినాం కనుక ఆనాడు దీక్షా దివస్ ఏదైతే ఉన్నదో దీన్ని సక్సెస్ చేయడం కోసం మా శ్రేణులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మేము అందరం వస్తామని చెప్పి సిద్ధమయ్యారు. ఆనాడు పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం కోసం సిద్ధంగా ఉన్నాం కనుక ఈ దీక్షా దివస్ కార్యక్రమం ఇలా సన్నాహ కార్యక్రమం పూర్తి చేసినాం. 29 నాడు కూడా పూర్తిగా కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటామని పూర్తిగా తెలియజేస్తాం. తారీఖు జరిగే దీక్షా దివస్ కోసం సన్నాహ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దీక్షా దివస్ కోసం 29 నాడు జరిగే కార్యక్రమానికి సన్నాహ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని జగిత్యాల జిల్లా 18 మండలాల నుంచి 5 మున్సిపాలిటీ నుంచి కూడా ముఖ్య నాయకులందరూ వచ్చి కూడా వారి సూచనలు సలహా ప్రకారం 29 నాడు 10 గంటలకు స్టార్ట్ చేసి కరెక్ట్ టైం ఏంటని చెప్తామని చేస్తామని చెప్పిన వారు కూడా 10 గంటల నుంచి 1 గంట వరకు జరిగే దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం వక్తలు కూడా మాట్లాడే వాళ్ళు కూడా ప్రతి మండలం నుంచి ఒకరిద్దరితో మాట్లాడిస్తాం. 3 గంటల టైం ఉన్నది కనుక టైం మెయింటైన్ చేస్తారు అట్లా.